హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగున్నారా? మీ దయైతే మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోకి అయితే వెళ్ళిపోతాను ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అదేనండి, ఇంకా మా ఆయన అయితే ఇక్కడైతే చేపలు అయితే చేపలకైతే వచ్చామండి. నేను, మా ఆయన, మా తమ్ముళ్ళు అందరం అందరం కలుసుకొని మేమంతా కలుసుకొని అయితే చేపలకైతే వచ్చామండి. చూపిస్తాం ఇప్పుడు చేపలకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏటా ఎలా జరుగుతుంది ఏంది అనేది కూడా చూపిస్తామండి. రాటి వెళ్దాం.
పా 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 పా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడికైతే మేము ఎందుకు వచ్చినారు అనుకుంటున్నారా? చూడండి, మొత్తం అయితే మేమైతే నలుగురు అయితే వచ్చినామండి. ఇంకా ఇద్దరు తమ్ముళ్ళు, మా ఆయన, ఇంకా నేనైతే ఇక్కడికైతే వచ్చామండి. ఇక్కడికి వచ్చాము వచ్చామంటున్నాం కానీ ఎందుకు వచ్చినామనేది మాత్రం చెప్పటం లేదు కదా ఫ్రెండ్స్ మీకైతే. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఆపోస్తుంది కదా, మా ఆయన అయితే మూట అయితే పట్టుకొని ఉన్నాడండి. ఏ మూట అబ్బది? వల మూట. ఏది చూపిసివా? అదో చూడండి, వల మూట అయితే చూడండి కొద్దిగా అయితే అనుకుంటున్నారు దాంట్లో ఉండేది, కానీ ఎక్కువ ఉందండి వల అయితే. చూసారా ఫ్రెండ్స్? కానీ దాంట్లో సంచులు అయితే అపరాదండి. ఇప్పుడైతే ఇంకైతే ఆ వల అయితే తీసుకెళ్ళి ఇంకా నీళ్ళలో అయితే వేయడానికి అయితే మా ఆయన అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్.
చెప్పుతూనే పోవాలి ఫ్రెండ్స్, ఇక్కడికి ముళ్ళు ఉన్నాయేమో ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అక్కడ ఆపొస్తుంది కదండి.
లేవు ముళ్ళు లేవులే లేవులే అక్కడ ఉంది లేవులే.
అక్కడ చూడండి ఎలా ఆపొస్తుందో మీకైతే. అక్కడ నీళ్ళు అయితే ఉన్నాయండి. నీళ్ళు లేవని అయితే అనుకోకండి, ఎందుకంటే మొత్తం అయితే నీళ్ళు ఉన్నాయి. కాకపోతే పాసి పాసిగా ఉందండి. ఇప్పుడు ఈ పాసిలో ఇంకా ఈ గెడ్లో అయితే ఇక్కడైతే ఇంకా ఈ నీళ్ళల్లో అయితే చేపలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఉన్నాయని మా ఆయనకైతే చాలా అంటే చాలా అదేనండి నమ్మ బాగా నమ్మకంగా అయితే వల అయితే వేయాలని అయితే గట్టిగా అయితే అనుకున్నాడండి.
ఇందా.
చూడండి, అదిగో మా తమ్ముళ్ళు మూట అయితే తీసుకుని వెళ్తున్నాడు. ఇంకా మా ఆయన అయితే ముందు వెళ్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెట్లు చెట్లు ఉన్నాయండి. కానీ లోపలికైతే వెళ్ళాలండి. ఇంకా దీంట్లో చేపలు ఉన్నాయని చూసినావా?
ఉన్నాయి రోకులు చిప్పలు. పెద్ద చెప్పరా
కేజీ కూడా చెప్ప.
ఉంటుంది నాది.
రోకులు చిప్పలు ఉన్నాయా?
చిప్పలు రోకులు ఉండే పెద్ద
చూడండి ఫ్రెండ్స్, మా ఆయనకైతే ఇంకా నీళ్ళల్లో అయితే చేపలు అయితే ఆపొస్తున్నాయండి. అన్నీ ఇంకా నీళ్ళకైతే దిగుతున్నాడు ఫ్రెండ్స్.
ఇది
చూడండి
నడు లోతు లేకుండా అసలు ఇది నడుము పైకి ఉన్నట్టుంది ఇది లోతుంది.
చూడండి అక్కడ కాలు పెడితే జారేటట్టుంది. ఎవరు దేవుడా.
జాగ్రత్త పింకి మాకంటే ముందు నువ్వు స్విమ్మింగ్ చేస్తావు పోయి.
చూడండి, అదో చూడండి.
ముళ్ళు ఉందేనా?
చూసారా ఫ్రెండ్స్ ఎంత గడ్డి గడ్డిగా ఉందో. చాలా అంటే చాలా గడ్డి ఉందండి ఇక్కడైతే.
అంతేరా.
మొత్తం ఇంగ్లీష్ గడ్డి అయితే ఉందండి. ఇంగ్లీష్ గడ్డేనా అది? ఇంగ్లీష్ గడ్డేనా? లోపల నీళ్ళలో ఉండేది.
ఇసిరి ఇసిరి
ఊరేయరా
చూడండి వల అయితే ఎలా విసిరేస్తున్నాడు మూట.
ఇంగ్లీష్ గడ్డి అంటే ఓయ్, తెలుగు గడ్డి కాదు ఇంగ్లీష్ గడ్డి అంట.
ఏం గడ్డి అది?
చిన్నగా
గడ్డి బరగొడ్లు పెట్టేదే కదా ఇదే.
అది మాత్రం అదే బరగడ్లు పెట్టే గడ్డి అది.
మరి ఇంగ్లీష్ గడ్డే ఏదో అంటారు దాన్ని.
ఇంగ్లీష్ గడ్డ ఎక్కువ.
ఇంగ్లీష్ గడ్డే కదా. అదే కదా, ఏంది రాముడు నవ్వుతుంటే ఏందబ్బా నేను తప్పు ఏమని చెప్తున్నానేమో అనుకున్నా పో.
చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా నీళ్ళలోకి అయితే దిగినాడండి. చూడండి ఎలా వేస్తున్నాడు వాళ్ళ.
చల్లగా ఉన్నాయి నీళ్ళు,
ఎలా ఉన్నాయి? చల్లగా ఉన్నాయి నీళ్ళు.
చల్లగా ఉన్నాయి ఇక్కడ నీళ్ళు.
చూడండి ఎంత గడ్డి ఉందో, ఇంకా అలాగే పాసి కూడా ఎక్కువ ఉందండి. ఇగో నీళ్ళు చూడండి. మా ఆయన అయితే
మొత్తం వాడుకొని చూస్తున్నారు. ఆ వాడుకుంటుంది చేప.
అలా నీళ్ళు ఎందుకు చల్లాడంటే ఇంకా నీళ్ళు చల్లితే వల అనేది బాగా ఫ్రీగా అనేది వస్తుందండి. అందుకని మా ఆయన అయితే నీళ్ళైతే అలా చల్లి ఇంకా వలంతా తడుపుతున్నాడు అనమాట.
రారా రా, తీసుకుపోతు మూటని.
తడిపి ఇంకా దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసి అయితే వేస్తున్నాడు ఫ్రెండ్స్. అలా వేస్తే ఆ వల అనేది కిందికి కిందికి బాగా భూమిలోకి అనేది వెళ్తుందండి. నీళ్ళు ఇంకా చేపలు ఎక్కడ దాకా ఉన్నాయో అక్కడ దాకా అయితే వల అయితే వెళ్తుంది అనమాట.
దగ్గర దూసిపోతుంది.
అందుకని ఇంకా వల అయితే అలా వేసుకుంటూ అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి, చెప్పే కదండి మీకైతే నేనైతే ఇంతకుముందుకు కూడా ఇక్కడికైతే మేమైతే ఇంకా ఎప్పుడు చేపలు అప్పుడైతే పట్టుకొని తింటామండి అని చెప్పే కదా. బాగా ఫ్రెష్గా అయితే చేపలు అయితే పట్టుకొని అయితే మేమైతే తింటామండి.
పెట్టింది చల్లగా పెరిగింది.
చూడండి ఎలా ఉందో మొత్తం అయితే. ఇక్కడ చూడండి ఆకంతా ఎలా ఉందో
వచ్చారా?
చూడండి. ఇక్కడికైతే మేమైతే వచ్చినాం అనమాట. చూడండి మొత్తం ఇక్కడ కంప కూడా ఉందండి. ఇక్కడ
వల్ల వల్ల పోతుంది కింద.
చూసారా, ఆ కంప కిందనే వచ్చేసి ఇంకా ఈ గుబురు కిందనే నీళ్ళు ఉన్నాయి అనమాట. చూడండి ఎలా ఉందో నీళ్ళైతే కింద నీళ్ళు లోపల చెట్లలో లోపల నీళ్ళు అయితే ఉన్నాయండి.
దించు దించు దించు, ఫైర్ దించు, ఫైర్ దించు.
చూసారా ఫ్రెండ్స్, మొత్తానికైతే అలా అయితే వాళ్ళు అయితే వదులుతున్నారండి. ఇప్పుడైతే ఎంత లోతుంది, అంత లోతుందా?
నడుములోతుంది.
నడుము లోతు అయితే ఉందంటండి. చూడండి మొన్న అక్కడికి వెళ్ళి పట్టాము, ఇప్పుడేమో ఇక్కడికి వచ్చి పట్ పడుతున్నాం. ఇక్కడ చేపలు ఉన్నాయని మా ఆయన అయితే చూసినాడు ఫ్రెండ్స్. అందుకని ఇంకా ఇక్కడ అయితే చేప వలేస్తే ఇంకా చేపలు పడతాయని గట్టిగా నమ్ము బాగా నమ్మకం అయితే ఉందండి మా ఆయనకి. ఎట్ట పరిస్థితులైనా సరే ఈరోజు అయితే చేపల కూర తినాలా అని అయితే అనుకున్నాడండి. అలాగే మా తమ్ముళ్ళు కూడా ఇంకా మాకు కావాలి బావా అని వచ్చినారండి మా తమ్ముళ్ళు కూడా. ఇంకా అందరం అయితే కలిసిమెలిసి అయితే ఇలా అయితే ఇంకా వలైతే వేసుకుంటూ చేపలు అయితే పట్టాలని అయితే గట్టిగా అయితే అనుకున్నారండి. చూడండి మొత్తం వచ్చేసి ఇప్పుడైతే మూడు ఫ్యామిలీయా నాలుగు ఫ్యామిలీయా దాని మీద ఆధారపడింది. ఇప్పుడు
మూడు ఫ్యామిలీలు,
మూడు ఫ్యామిలీయా నాలుగు ఫ్యామిలీయా?
మూడు ఫ్యామిలీలు, నాలుగు నాలుగు
మూడు ఫ్యామిలీలు అయితే చూడండి నాలుగు, మా అక్క వాళ్ళు కూడా ఉండలా,
నాలుగు.
నాలుగు ఫ్యామిలీలు అయితే దీని మీద అయితే ఈ వాళ్ళ మీద ఇప్పుడు ఏర్పడి దాని మీద అయితే చాలా అంటే చాలా ఆశ అయితే పెట్టుకున్నారనమాట. ఎందుకంటే ఇంకా చేపలు కానీ ఒకవేళ బాగుండి చేపలు కానీ బాగా పడితే ఇంకా ఉన్నా లేకపోయినా ఎన్ని చేపలు పడితే అన్ని చేపలు అందరు కలిపి ఫ్రెండ్స్ అందరికి కలిసిమెలిసి అయితే చేపలు అయితే పంచుకొని ఇంకా ఎవరింట్లో వాళ్ళైతే కూరకైతే వండుకుంటారనమాట.
చూడండి వాళ్ళ ఎలా ఈడుస్తున్నారో నీళ్ళల్లో. ఇప్పుడైతే మా ఆయనకైతే ఇంకా మాకైతే ఎన్ని చేపలు అనేది మీకు చూపిస్తామండి. ఇప్పుడు ఎన్ని చేపలు పడినాయి అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చాలా ఎక్కువే పడినాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేనైతే చేపలు అయితే. ఒకసారి చూద్దాం రండి. ఇంతగా వేట వేట చేస్తే చేపలు వేట చేస్తే మా ఆయన వచ్చేసి చేపలు మరి ఆ వాళ్ళకి ఈ వాళ్ళకి తిరిగి తిరిగి వేట వేట అయితే చేసినాడండి. ఆ పాసిలో, ఆ చెట్లో, ఇంకేమో ఆ గడ్డిలో మొత్తం అయితే బాగా అయితే చేసినాడు వేట. రాడి చూపిస్తా చేపలు అయితే. ఇగో చూసారా ఎన్ని చేపలు పడినాయో, చాలా దండిగా చేపలు అయితే పడినాయి ఫ్రెండ్స్. చేపలు అయితే చూడండి ఎంత దండిగా ఉన్నాయో, దాదాపు వచ్చేసి ఎక్కువే ఉన్నాయి అనుకుంటున్నా అయితే. చూసారా ఫ్రెండ్స్ చేపలు అయితే ఇవైతే పడినాయండి. రెండే రెండు చేపలు పడినాయి ఈరోజు అయితే. వేట అయితే మామూలు జరగలేదు ఫ్రెండ్స్. ఇన్ని రోజుల నుంచి వేట చేస్తున్నాం కానీ కానీ ఇలా అయితే
సోన్ పెన్ చేపలు పట్టిన వీరుళ్ళు ఏం చేయాలో ఏం తోచక అనేది అయితే బండి మీద అయితే బండికి కూర్చున్నారు. దిగులు మొఖాలు అయితే వెనకైతే ఏడుస్తుండేమో తెలీదు. వా ఏం స్వామి అసూపు చూసినావు, భయం వేసా నాకు.
అడుగులు
మన వచ్చిన ఫ్రెండ్స్ బాగాలేదు ఫ్రెండ్స్, టైము టైం బాగాలేదు ఫ్రెండ్స్, సరిపోయింది.
టైం బాగాలేదా? మేము అస్సలు బాగాలేదులే. రావు కాలంలో వచ్చాము ఒక బుక్కను కానీ
అందుకే ఫ్రెండ్స్ అందుకే రెండు ఫ్రెండ్స్ రెండు పని ఫ్రెండ్స్ చేపలు.
రెండే రెండు పట్టినామండి చేపలు అయితే ఇంత కష్టపడి.
మేము వచ్చి అలసం చేసుకొని పోతాం ఫ్రెండ్స్, అలసం చేసుకొని పోతాం.
అక్కడ అక్కడ చూడండి ఆ కాలంలోనండి పట్టింది అయితే చేపలు అయితే.
వచ్చామంటే అలసం చేసుకొని పోతాం ఫ్రెండ్స్.
వంక మన అవతల రెండు నువ్వు ఇందాక, ఇప్పుడు అవతల చేతికి వచ్చాం.
ఆ కాలంలోనండి చేపలు అయితే పట్టింది చూశారు కదా.
ఇప్పుడు ఆ రెండు ఎత్తుకుపోయి ఎవరికి ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఎవరు వండుకు తింటారు.
నీకు కావాలా, వాడికి కావాలా, ఎవరికి కావాలి?
నాకు తలకాయ ఏంటి ఫ్రెండ్స్, చాలు తలకాయ చాలు నాకు.
నీ తలకాయ సరిపోద్దా నీకు రాముడు?
నాకా నా తోక ఇలా సరిపోతుంది.
ఒకరు తలకాయి ఒకరు తోకంట, ఇంకా మిగతా వచ్చి నీకేకలా.
నాకైతే వీకలు చాలే.
బా నేను నేను కండ తినాలే,
కండ మొత్తం నువ్వే తిన్నబ్బా, ఎందుకంటే నువ్వే నువ్వు నీళ్ళలో మరి దిగి కష్టపడి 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 ఏమైనా బాగా సాధించినావు కాబట్టి అందుకే నువ్వే తిను కండంతా.
అటు తినకూడదబ్బా, అందరికీ తలకు ముక్క పెడదాం. ఓకే
రేపు కొండకు తీసుకురా ఫ్రెండ్స్, అది మేము రేపు కొండకు వెళ్తాం కాబట్టి కొండకు తీసుకురా.
ఓకే,
దేనికి తేనెకా?
తేనకు
చూడండి ఫ్రెండ్స్, రేపైతే ఇంకా తీసుకెళ్ళాలంట. మా ఆయన అయితే కూర అయితే చాలా బాగా చేస్తాడండి. ఇంకా మా ఆయన నెల్లూరు కూర ఎలా చేస్తారు అనేది ఇంకా వాళ్ళకైతే
రేపు రేపు తింటాం ఫ్రెండ్స్ మేము. మేము ఎప్పుడు తినలే నెల్లూరు, నెల్లూరు టేస్ట్ ఎప్పుడు తినలేదు, రేపు తింటాం.
టేస్ట్ అయితే వాళ్ళు చేస్తారన్నమాట.
రేపు తినిన తర్వాత ఎప్పుడైనా చేపలకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ వీడియో చెప్పండి.
మళ్ళా వీడియో చేద్దాం ఫ్రెండ్స్.
ఒకసారి బాయ్ చెప్పండి అందరికీ.
బాయ్.
బాయ్.
ఈరోజు అయితే ఈ వీడియో అయితే ఇదేనండి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తున్నాండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay bye.